పరీక్షలో పాస్ కావాలని అమ్మ ప్రతిసారి గుళ్ళు అచ్చం చేస్తూ ఉంటుంది నువ్వేమో ఆ దేవుడి నమ్మకం పెట్టుకుని సరిగ్గా చదవవు మరి పరీక్షలో ఫెయిల్ అయ్యా దేవుడిని మిస్టర్ భరత్ మీరు గుడికొచ్చారా ఈవిడు మా అమ్మగారు మహాలక్ష్మి మా చెల్లెలు సింధు అమ్మా మన స్థలం కొన్నారని చెప్పానే ఆయనే ఈయన వెయ్యేళ్ళు వద్దులు బాబు అబ్బాయి నీ గురించి అంతా చెప్పాడు చాలా సంతోషించాను మీ అమ్మగారు నాన్నగారు ఇవుళ్ళని ఉంటున్నారా బాబు భరత్ జగన్నాథుడైన సర్వాంతర్యామి అందరికీ తల్లి తండ్రి ఎవ్వరూ లేరని బాధపడకు బాబు నీ బలమే నీ కొండంతాండ చిత్త గల నీలాంటి వారిని ఆ భగవంతుడు కూడా ఆశీర్వదిస్తాడు అదే నీకు జయాన్ని కలిగిస్తుంది చల్లని తల్లివి నీ నోటు వచ్చిన మాటలు నిజం కావాలని కోరుకుంటున్నాను ఎప్పుడైనా బాబు సమయం వచ్చినప్పుడు తప్పకుండా వస్తానమ్మా వస్తాను బాబు వీళ్ళు మంచివాళ్ళే ఆ మనిషిలా మనసులో ముళ్ళు కాక మమతల్ని నింపుకున్న మంచి వాళ్ళు మనం ఆఫీస్ ఓపెన్ చేసిన తర్వాత మొట్టమొదటి తీసుకుంటున్న కాంట్రాక్ట్ ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ వాటర్ ఈ కాంట్రాక్ట్ మనం చే దాటిపోకూడదు మీరు క్షమిస్తానంటే ఒక మాట సార్ ఈ కాంట్రాక్ట్ మనకు రాదు ఎందుకని ఇది యాభై లక్షల రూపాయల ప్రాజెక్ట్ సార్ సాధారణంగా ఇంత పెద్ద కాంట్రాక్ట్ ని ఎట్టి పరిస్థితిలోనూ ప్రతాప్ గారు వదులుకోరు మైగా ఇతర కాంట్రాక్టర్లు ఎవరైనా సరే ప్రతాప్ గారితో పోటీ పట్టడానికి వెనకడిగా వేస్తారు అంచేత పెద్ద కాంట్రాక్ట్ ఏదొచ్చినా అది ప్రతాప్ గారిని అనుకోవటం ఈ ఊళ్ళో ఆనవాయితీ ఆనవాయితీలను మార్చటమే నా ఆనవాయితీ ఈ కాంట్రాక్ట్ ని ప్రతాప్ కన్స్ట్రక్షన్స్ నుంచి తప్పించి శాంతి కన్స్ట్రక్షన్స్ కి మనం ఏం చేయాలి ప్రతాప్ గారు తమ టెండర్ లో వేసి మొత్తం అమౌంట్ ఎంతో ముందుగా మనం తెలుసుకోగలిగితే అంతకంటే తక్కువ అమౌంట్ తో టెండర్ వేసి ఆ కాంట్రాక్ట్ మనం కొట్టేయచ్చు ఓ సంతే కదా దానికి తెలుసుకున్నాం అంత తేలిగ్ కాదు ఆ టెండర్ లో ఇంకే ఆ ఆఫీస్ లో ముగ్గురికి తప్ప మరి ఎవరికీ తెలియదు ఎవరా ముగ్గురు ప్రతాప్ గారు ఆయన కొడుకు ప్రకాష్ గారు పర్సనల్ సీత గీత హలో సిబిఐ ఆఫీసర్ గారు హౌయ్యు అప్పుడే కార్ కూడా కొనేసారే మొత్తానికి చాలా గడికులండి మా బాస్కెట్ ఒకరా ఇచ్చి పదిహేను లక్షలు సంపాదించారు మిమ్మల్ని చూసినప్పుడు అనుకున్నానులేండి గుడిని గుళ్ళో లింగాన్ని కూడా మింగగల మహానుభావులని సారీ మిస్ గీత అదేదో అలా జరిగిపోయింది కానీ నిజానికి నేను చాలా మంచివాడిని రియలి నమ్మలేకపోతున్నాను ఇప్పుడు మీరు నా కారెక్కండి మిమ్మల్ని నిజాయితీకి మీ దగ్గర నింపిన మంచిత నేను ప్రూవ్ చేసుకుంటాను ప్లీజ్ ఒక ఈ ఒక్క అవకాశం అండి డోంట్ మైండ్ ఓకే కమ్ ఆఫీసులో కార్లు ఉండి పైగా మీరు ఆడపిల్లై ఉండి ఇంకా ఆఫీసు నడిచి వెళ్తున్నారంటే చాలా దురదృష్టకరమైన విషయం అండి ఏమే మీకు ఒక కార్ ఇస్తే ఆయనకున్న కార్లు కరిగిపోతాయా ఉన్న కోట్లు తరిగిపోతాయా ఐ రియల్లీ డోంట్ అండర్స్టాండ్ యూ సీ యు సీ మిస్టర్ భారత్ నా మీద మీరు జాలి పడాల్సిన అవసరం ఏం లేదు ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ విత్ మై జాబ్ జాలి కాదండి కష్టపడి పని పనిచేసి మీలాంటి వాళ్ళంటే నాకు చాలా ఇష్టం ఎందుకంటే నేను కూడా చాలా కష్టపడి పైకి వచ్చిన మనిషిని ఐ థింక్ యూ కెన్ అండర్స్టాండ్ ఏమండి ఈ ఊళ్ళో పెద్ద పెద్ద కాంట్రాక్ట్లన్నీ మీ ప్రతాప్ గారికి వస్తాయట ఆయన దగ్గర ఉన్న మాయల మంత్రాలు ఉన్నాయా మంత్రాలకు చింతకాలు రావు భరత్ గారు ఒప్పుకున్న ప్రతి పని కకృతి పడకుండా సిన్సియర్గా పూర్తి చేస్తారు ప్రతాప్ గారు అదే ఆయన విజయరహస్యం మీరు ఆఫీస్ పెట్టారుగా నిజాయితీగా కష్టపడండి ఫలితం కనపడుతుంది అఫ్ కోర్స్ అది నిజం అనుకోండి కానీ కష్టపడాలన్నా ముందు అసలు కాంట్రాక్ట్ దొరకలు కదండీ ఇప్పుడొక పెద్ద కాంట్రాక్ట్ ఓపెన్ అయింది కదా జాగ్రత్తగా ఆలోచించి టెండర్ పెట్టండి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి అక్కర్లేదండి ఆ అదృష్టం ఎక్కడో రాసి ఉండదండి మీ అని చెప్తున్నాడే రాసి ఉంటుందండి చూడండి ఈ బిజినెస్ నేను కొత్తవాడిని ఏదో నా పట్ల కాస్త సానుభూతి చూపించారంటే ఆ దృష్టి కలిసి వస్తుంది నాకు అర్థం కాలేదు వెరీ సింపుల్ అండి ప్రతాప్ గారు టెండర్లో వేసే అమౌంట్ ఎంతో ఖచ్చితంగా తెలుస్తుంది ఆ టెండర్లో ఫిగర్ ముందుగా నేను తెలుసుకోగలిగితే ఈ కాంట్రాక్ట్ నాకే వచ్చేలా చేయొచ్చు ఈ సహాయం చేయండి మీ మేలు జన్మలో మర్చిపోలేను మిస్టర్ భరత్ మీరు చాలా తెలివి అనుకున్నాను కానీ నా నిజాయితీని శంకించేంత తెలివి తక్కువ అనుకోలేదు ఒక్క విషయం గుర్తుంచుకోండి ప్రపంచంలో అందరినీ మీరు డబ్బుతో కొనలేరు గుడ్ బాయ్ సో డాడీ మీతో పర్సనల్ గా చెప్పమన్నారు రేపే టెండర్ పంపిస్తున్నాం ఈసారి కాంట్రాక్ట్ మాకు రాకపోతే డాడీ చాలా ఇన్సల్ట్ గా ఫీల్ అవుతారు ఆపైన మీ ఇష్టం ఉంటాను సార్ మిస్టర్ రంగరావు సార్ ఆ టెండర్ లో ఉన్న ఆఫర్ ఆఫీస్ లో ముగ్గురు తప్ప మరెవరికీ తెలియదని కదా నీ ఉద్దేశం అవును సార్ యు ఆర్ రాంగ్ నాలుగో మనిషి ఉన్నారు సార్ నాలుగో మనిషి ఎవరు బాసు సైలెంట్ అలాగే ఆనవాయితీని మారుస్తానన్నాను మార్చాను ఈ కాంట్రాక్ట్ శాంతి కన్స్ట్రక్షన్స్ కు వస్తుంది వచ్చి తీరుతుంది ఒక్క రూపాయి జస్ట్ వన్ రూపీ మన టెండర్ లో ఉన్న అమౌంట్ కి ఆ భరత్ టెండర్ లో ఉన్న అమౌంట్ కి కేవలం ఒకే ఒక రూపాయి అంటే మనకన్నా ఒక రూపాయి ఎక్కువ డాడీ ఎక్కువ కాదురా ఇడియట్ తక్కువ మన టెండర్ కన్నా ఒక రూపాయి తక్కువ వేసి ఈ కాంట్రాక్ట్ కొట్టేసి అలా భర్త కాడు సార్ ఇదేదో చాలా విచిత్రంగా ఉందే ముందుగా మన టెండర్ లో ఉన్న అంకె తెలియకుండా అంత కరెక్ట్ గా ఎలా ఉంటాడు మనం వేసిన అంకె అతను ముందుగా ఎలా తెలుస్తుందండి ఓ కాపీ ఏమో పెద్ద ఆయన దగ్గర ఉంటుంది ఓ కాపీ చిన్న ఆయన దగ్గర ఉంటుంది ఈ టైప్ చేసిందలా గీ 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 బాబు నిజం భగవంతుడికి తెలియాలి అంటే మీరందరూ వెళ్ళండి ఇది నా మొట్టమొదటి విజయం అమ్మ నీ అంతస్తు నా అంతస్తు నిన్ను నిలదీసి అడిగిన మనిషిని ఒక అంతస్తు క్రిందికి దింపేశాను యాండి ఈ మధ్య ఏమీ లేని దానికి కూడా మొదలు పడిపోవటం మీకు బాగా అలవాటైపోయింది వ్యాపారం అన్న తర్వాత అనేకం జరుగుతూ ఉంటాయి ఆ అబ్బాయి కాంట్రాక్ట్ రావటం కూడా కాకతాళ్యం కావచ్చు కదా ఈ వారం వార ఫలాల్లో ఏం రాస్తుందో ఏమో ఇంకా చదవను కూడా లేదు అమ్మా నాన్న రాసి కన్యరాశి కదా కాదురా సింహరాశి సింహరాశ ఎప్పుడు మార్చుకున్నారు చదువు గృహంలో అశాంతి మనసులో అశాంతి వ్యాపారంలో ఒడుదుడుకులు హఠాత్ ధన నష్టం భాగస్వాముల మధ్య కలహం ఆ నానా భాగస్వాములంటే నువ్వు నేనే కదా ఏం బాగలేదు పోని ఈ వారం వ్యాపారం మనసు నువ్వు ఇంట్లో బాగున్నావా ఇంకేం బాగుంటావులే గుర్తుపట్టావా ఈ ఊళ్ళో అందరూ నన్ను భరతు భరతు అంటారు ఆఫీస్కి వచ్చి ఆశీర్వదించావు కదూ దాని ఫలితం ఒక కాంట్రాక్ట్ దొరికింది చిన్నదేలే ఆ బాయ్ ఈ సంతోష సమయంలో ఇవాళ హోటల్ చూడాలో నేను చిన్న డిన్నర్ ఇస్తున్నాను అంటే తెలుసా ఓడలు దిగిన ఓ పెద్ద వెర్రిమరి చెట్టు నన్ను ఓడించాలని విశ్వప్రయత్నం చేసింది కానీ నేనేం చేశాను తెలుసా భారత్ భారత్ బ్లేడ్ లేదు పావలకు వస్తుందే దాంతో దాని ఓర్ల కసకన కత్తిరించేశా అందుకే ఎడిటర్ దీని ప్రత్యేకంగా మీరే కాదు అమ్మగారు చిన్నమ్మగారు గారు బుల్లబ్బాయి గారు అందరూ రావాలి మరి నా పర్సనల్ సెక్రటరీ గీత రావద్దా గీత మోస్ట్ వెల్కమ్ అండ్ స్పెషల్లీ వెల్కమ్